Yes, good morning leaders, good morning everyone. So నా పేరు వచ్చేసి రాజు అండి. నేను గవర్నమెంట్ ఎంప్లాయ్. సో పోలీస్ డిపార్ట్మెంట్లో పద్నాలుగేళ్ళు సర్వీస్ చేయడం జరిగింది. సో అక్కడ నా డ్రీమ్స్ ఏం ఫుల్ఫిల్ కాలేదు. కానీ వెస్టేజ్ నాకు అవకాశం ఒక నాలుగు నె- నాలుగేళ్ల కింద తీసుకున్నాను. ఈరోజు నేను ఒక కియా కార్ తీసుకున్నాను. సో నెలకు ఒక నాలుగు నుంచి ఐదు లక్షల ఇన్కమ్ సంపాదిస్తున్నాను ఈ బిజినెస్ ఆపర్చునిటీ ద్వారా. సో ఇదే బిజినెస్ ఆపర్చునిటీ నేను ఒక వ్యక్తికి పరిచయం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వ్యక్తి పేరు వచ్చేసి రవి సార్. సో ఈ సారు ఒక one and half year back ఈ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకోవడం జరిగింది. సో ఈ రోజు దాదాపుగా ఎనభై వేల ప్లస్ ఇన్కమ్ వస్తుంది ప్రతి నెల. అండ్ దాంతో పాటు వెస్టేజ్ ఆధార్ వెస్టేజ్ ద్వారా, వెస్టేజ్ కార్ ఫండ్ ద్వారా టాటా పంచ్ కార్ కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు బుక్ బుక్ చేసినాం. సో ఎగ్జాక్ట్లీ మంత్ ఎండింగ్ వరకు అన్వీలింగ్ జరుగుతుంది. సో ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకు అంటున్నానంటే, సో ఒక సామాన్య వ్యక్తిని కూడా ఒక సామాన్య వ్యక్తిని కూడా కోటేశ్వరులు చేస్తున్న ఇండస్ట్రీ ఏదైనా భూమి మీద ఉంది అని అంటే, నాకు తెలిసి అది ఏదైనా ఉంది అని అంటే అది వెస్టేజ్ అని చెప్తాను. సో ఎందుకు అంటే చాలా పెద్ద ఇండస్ట్రీగా మారబోతుంది direct selling industry and network marketing. So ఇలాంటి వ్యక్తులను కూడా, ఒక ట్రాక్టర్ డ్రైవర్ ఉన్న వ్యక్తి కూడా ఈరోజు కారు సంపాదించే అవకాశం వన్ అండ్ ఓన్లీ వెస్టేజ్ అనే ఆపర్చునిటీ ద్వారా ఉంది. దీనికి వెస్టేజ్లో ఉన్నందుకు మేము గర్వపడుతున్నాం. ఈ అవకాశం మాకొక్కరికే కాదు, ఈ వీడియో వింటున్న మీకు అందరికీ కూడా ఉంది ఈ అవకాశం. మీకు ఎవరికైతే ఎవరైతే వీడియో పంపిస్తున్నారో వాళ్ళతో ఫోన్లో మాట్లాడండి, లేదు అన్నట్టే కూర్చొని ఈ బిజినెస్ గురించి తెలుసుకొని మీరు కూడా స్టార్ట్ చేయండి. ఒక వన్ ఇయర్ నుంచి.